వీళ్ళు డబుల్ స్టాండ్ చూడు కాంగ్రెస్ వాళ్ళది. ఈయనేమో delimitation మీద మాట్లాడుతాడు, ఈయనేమో కులగణనతోనే అసమానతలు బయటపడతాయి, నిజాలు బయటకు రావద్దని కొందరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. rahul ghandhi విద్యా వ్యవస్థలో అట్టడుగు వర్గాలకు ఇప్పటికీ అన్యాయం, దేశ వనరులు అందరికీ సమానంగా పంచాలన్న అంబేద్కర్ కల ఇప్పటికీ నెరవేరలేదు, దాన్ని సాకారం చేసేందుకే కాంగ్రెస్ పోరాడుతున్నదని వెల్లడి. యూజీసీ మాజీ చైర్మన్ సుఖ్దేవ్ తోరాట్తో జరిగిన తన ఇంటర్వ్యూలో వీడియో రిలీజ్. కాదయ్యా rahul ghandhi గారు, దేశంలో ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటిది? కులగణన. మా దక్షిణాది నాశనం అవుతుంది, delimitation పేరుతోటి మా ఎంపీల సంఖ్యను తగ్గిస్తున్నారు, మా లోక్సభ స్థానాల సంఖ్యను తగ్గించే ప్రమాదం జరుగుతుందంటే ఇంత డబుల్ స్టాండ్ ఏంది? నీ ముఖ్యమంత్రి ఏమో delimitation కి సంబంధించి మీటింగ్లో పాల్గొంటాడు, నువ్వేమో గీ ముచ్చట్లు పెడతావు. అసలు నీ స్టాండ్ ఏంది జాతీయ పార్టీగా? అక్కడ జాతీయ పార్టీ బీజేపీ delimitation చేస్తుంది, అదే జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న నువ్వు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న నువ్వు delimitation మీద నీ స్టాండ్ ఏంది? నీ ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతాడు, నువ్వు ఒక మాట మాట్లాడతావు, అర్థం పర్థం లేకుండా. ఈ ముచ్చట మాట్లాడింది revanth reddy గారు కాదు, delimitation మీద మాట్లాడవలసింది revanth reddy కాదు. కాకపోతే దక్షిణాది నేతలు పోతున్నప్పుడు ఈయన పోతుండు, కానీ ఈయన మాట చెల్లదు. రేపటికల్లా delimitation జరగవలసిందే అని rahul ghandhi కనుక అంటే వెంటనే revanth reddy తల కిందికి వేసుకొని వచ్చేస్తారు. కాబట్టి ముందు నీ rahul ghandhi నోట్లకి వెళ్ళి రావాలి, delimitation కు నువ్వు వ్యతిరేకమా అనుకూలమా అనేది. ఇంకా అది పక్కన పెడితే ఏంటంటానంటే కులగణన చేయకుండా ఓ 50 సంవత్సరాలు ఎవడే అడ్డుపడ్డది? నీ తాత కాలంలో, నెహ్రూ కాలంలో కాకా కలేర్కర్ అనే ఒక వ్యక్తి దేశంలో ఏ కులం ఎంతున్నది, ఏ కుల జనాభా ఎంతున్నదని కాకే కలేర్కర్ గారు ఒక రిపోర్ట్ తయారు చేసి నీ తాత బెంచ్ మీద పెట్టినప్పుడు నీ తాత దాన్ని ఎందుకు చింపి పడేసిండు? నీ ముత్తాత నెహ్రూ గారు ఎందుకు చింపి పడేసింది దాన్ని? మీరే అసమానత పెంచి పోషించింది. మీరు బీజేపీకి అసలు రూపం మీరు, మీ రూపాన్ని బీజేపీ ఇప్పుడు అందిపుచ్చుకున్నది, కానీ మీ అసలు రూపమే బీజేపీ. మీ కాంగ్రెస్ నుండే పిల్ల బీజేపీ బయటికి వెళ్ళింది. కాబట్టి అసలు అసమానత పెంచి పోషించిందంతా కాంగ్రెసే. కాంగ్రెస్ విధానాలనే ఇప్పుడు బీజేపీ అమలు చేస్తున్నది. ఇంకేమంటాడు, విద్యా వ్యవస్థలో అట్టడుగు వర్గాలకు ఇప్పటికీ అన్యాయం అంటే ఎవడు కట్టేయాలి ఇవి? దేశాన్ని పాలించినోడు ప్రతి జిల్లాకు ఒక అద్భుతమైన విశ్వవిద్యాలయాన్ని, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి స్కూళ్ళని పెట్టేయాల్సిన బాధ్యత మీ మీద ఉండే, మీరు చేయలే, ఇప్పుడు బీజేపీ చేస్తలేదు. అంబేద్కర్ కాలాన్ని ఇప్పుడు గుర్తుకొచ్చింది నాన్న. అంబేద్కర్ని ఒడగొట్టింది ఎవడు? కాంగ్రెస్ కాదు. కాంగ్రెస్ ఓడగొడితే మళ్ళీ అంబేద్కర్ గారు మళ్ళీ బ్రిటిష్ వారి దగ్గరికి పోయి ఇట్లా ఒడగొట్టిన పని కట్టుకొని పగబట్టి అంటే వాళ్ళు ఏం చేసినప్పుడు మీరు పిచ్చి పిచ్చి కథలు కనుక పడితే ఇచ్చిన స్వతంత్రాన్ని వెనక తీసుకుంటారా బాబా అంటే మళ్ళీ అప్పుడు మంత్రివర్గంలోకి తీసుకున్నారు అంబేద్కర్ గారిని. దొంగలు కాంగ్రెస్ అంటేనే దొంగ పార్టీ, మీకు తెలియదు.
మీరేందో ఇందిరమ్మ రాజ్యం అంటారు, ఆ రాజ్యం అంటారు, ఈ రాజ్యం. చదవండి, చరిత్ర మొత్తం చదవండి. అంబేద్కర్ గారు కనుక దేశానికి ప్రధానమంత్రి అయితే వేరే తీరు ఉండేది దేశమే. అసలు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయకుంటే ఎంత ఎంబడిపడ్డారు వీళ్ళు. అంబేద్కర్ గారు అనేకమైన గొప్ప గొప్ప సంస్కరణలు చేయాలని, ఈరోజు ఆస్తి హక్కు చట్టం మనకు దక్కిందన్న, విద్యా వ్యవస్థ మనకు వచ్చిందన్న, ఆరోగ్యం గురించి వచ్చిందన్న, అసలు ఓటు హక్కు వచ్చిందన్న, చదువుకోనోడికి కూడా ఈరోజు ఓటు హక్కు వచ్చిందంటే అంబేద్కర్ గారి పుణ్యం. గాంధీ డిగ్రీ చదివి ఉండాలన్నాడు, కనీసం అప్పటి చదువు ప్రకారం 10వ తరగతి అన్న చదివి ఉండాలన్నాడు. లేకపోతే ఏమన్నాడు, ఆస్తి పన్ను కట్టాలన్నాడు. ఆస్తి పన్ను లేకపోతే ఇంత చదివితేనేమో ఓటును కొనుక్కుంటేనో ఉండాలన్నాడు. ఓటు విలువను పెంచింది అంబేద్కర్, కాన్షీరామ్. ఓటు విలువను పెంచింది అంబేద్కర్, కాన్షీరామ్. మన దగ్గర ఓటు ఉన్నదంటే 500 రూపాయలు ఇచ్చి కొనేదానికి మన దగ్గరికి వచ్చి నిలబడుతున్నారంటే ఆ ఓటు విలువ అది. అమ్ముకోవద్దు అసలు దాన్ని, కానీ మనం అమ్ముకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ను నమ్మితిరా, అది ఇంకా దుర్మార్గమైన పార్టీ, బీజేపీ కంటే దుర్మార్గమైన పార్టీ.